తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డు ప్రసాదం కల్తీకి కారణమైన దోషులను వెంటనే శిక్షించాలని జిల్లా వ్యాప్తంగా ఆందోళనలు, నిరసనలు చెబుతున్న హిందూ సంఘాలు అమలాపురంలో పెద్ద సంఖ్యలో గోవింద శంఖారావం నిర్వహించారు.
కోనసీమ జిల్లా కేంద్రం అమలాపురంలో janasena పార్టీ ఆధ్వర్యంలో శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం నుండి స్థానిక గడియార స్తంభం సెంటర్ వరకు భారీ నిరసన ర్యాలీ నిర్వహించిన హిందూ సంఘాలు, కూటమి నాయకులు, తెలుగుదేశం పార్టీ కార్యనిర్వాహక కార్యదర్శి మెట్ల రమణబాబు, యువనేత నల్ల పవన్, janasena నాయకులు, పెద్ద సంఖ్యలో పాల్గొన్న మహిళలు అందరూ మానవహారంగా ఏర్పడి మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి దిష్టిబొమ్మను తగలబెట్టారు. లడ్డు ప్రసాదం కల్తీకి పాల్పడిన దోషులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు.
అందరికీ నమస్కారం. మరి ఈ రాష్ట్రంలో తిరుపతి తిరుమల దేవస్థానం లడ్డూ ప్రసాదంలో ఏదైతే పశువులకు సంబంధించిన కొవ్వును కలపడం అనేది గత ప్రభుత్వం చేసిన చాలా అపరాధం, పెద్ద దోషం. దీనికి ప్రాయశ్చిత్తంగా పవన్ కళ్యాణ్ గారు దీక్ష చేపట్టారు. ఆ దీక్షకు మద్దతుగా ఈ రోజు కోనసీమ వ్యాప్తంగా అమలాపురంలో janasena ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ ర్యాలీకి హిందూ సంఘాలన్నీ కూడా, పిరమిడ్ సంఘాలు, అదేవిధంగా janasena, bjp, అదేవిధంగా ఎన్డీఏ, తెలుగుదేశం నాయకులు, ఇస్కాన్ నాయకులు, బజరంగ్ దళ్, ఆర్ఎస్ఎస్ అందరూ కూడా పెద్ద ఎత్తున మహిళలు అందరూ కూడా పాల్గొన్నారు. ఏదైతే హిందువుల మనోభావాలు దెబ్బతినే విధంగా ఈ రకమైన చర్యలు చేసిన వ్యక్తుల్ని కఠినంగా శిక్షించే వరకు ఈ నిరసనలు కొనసాగుతుంటాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
తిరుపతి ప్రసాదం అంటే ప్రపంచవ్యాప్తంగా చాలా ప్రసిద్ధి చెందింది. ఒక పాలకులు అటువంటి కార్యక్రమాల్లో మరి కల్తీ నెయ్యి వాడి ఏదైతే మరి పంది మాంసం సంబంధించిన నెయ్యి వాడి ఈ తిరుపతి ప్రసాదాన్ని కల్తీ చేయడం జరిగింది. ఈయన ముఖ్య ఉద్దేశం ఇప్పుడు కాదు, గతంలో రాజశేఖర రెడ్డి గారు కూడా ఆ ఏడుకొండల స్వామికి ఏడుకొండలు అవసరం లేదని చెప్పేసి కొండలు కూడా కైంకర్యం చేద్దాం అనుకున్నారు గత పాలకులు. ఆయనకి తగిన శిక్ష పడింది. అలాగే వాళ్ళ కుమారుడు వైసీపీ ప్రభుత్వంలో వచ్చి ఈ యొక్క రథాలు అంటించడమో కానీ, లేదంటే దేవతామూర్తులు తలలు నరకడం కానీ, దేవాలయాలు పగలగొట్టడం కానీ ఇటువంటి కార్యక్రమాలన్నీ ఒక పథకం ప్రకారం చేశారు. అందులో భాగంగానే ఇవాళ తిరుపతి మనం అంతా హిందువులందరూ పవిత్రంగా భావిస్తున్నటువంటి తిరుపతిని కూడా మరి అపవిత్రం చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాలు కావాలని చేశారు. కాబట్టి మరి దీని అందరూ ముక్తకంఠంతో హిందువులందరూ కూడా సనాతన ధర్మం పార్టీ హిందువులందరూ కూడా ముక్తకంఠం ఖండించాలని ఉద్దేశంతో ఎన్డీఏ కూటమిలో మరి ప్రధాన భూమిక పోషిస్తున్న పవన్ కళ్యాణ్ గారు ఆయన ప్రాయశ్చిత్త దీక్షని చేపట్టి మరి ఆయన 10 రోజులు దీక్ష చేసి ఈ ప్రాయశ్చిత్త దీక్ష అనేది కార్యక్రమం తీసుకున్నారు. అందులో భాగంగా ఇవాళ అమలాపురంలో మరి janasena నాయకులతో కార్యకర్తలు అందరూ కలిసి ఈ కేవలం ముస్లింలే కాదు, ఈవేళ హిందువులే కాదు, ముస్లింలు క్రైస్తవులు కూడా ఈ ధర్నాలో ఈ ర్యాలీలో పాల్గొన్నారు. ఎందుకంటే ఏ కులమైనప్పటికీ ఎక్కడ తప్పు జరిగితే ఆ తప్పులు అందరూ ఖండిస్తారు. భారతదేశంలో ప్రజలందరూ కూడా మన సెక్యులర్ గవర్నమెంట్ ఇవన్నీ కూడా మరి ఇటువంటి తప్పులు భవిష్యత్తులో జరగకూడదని, స్వామి ఏదైతే సనాతన ధర్మం కానీ హిందూ ధర్మం కానీ అపవిత్రం కాకూడదని ఏదైతే ఈ దీక్ష చేస్తున్నామో తప్పకుండా రాబోయే రోజు దోషి కఠినంగా శిక్ష పడాలని కోరుకుంటాం.
తిరుమల మా లడ్డు ప్రసాదంలో అపవిత్రం జరిగింది.
దానికి సంబంధించి మేము ర్యాలీ చేస్తున్నాం, చేపడుతున్నాం. అపవిత్రం జరిగినందుకు ప్రాయశ్చిత్తంగా మేము ఈ ర్యాలీని చేపడుతున్నాం. ఓం నమో వెంకటేశాయ.